అందరికీ నమస్కారం. ప్రశాంత వాతావరణం, చుట్టూ నిశ్శబ్దం. కానీ మనసులో మాత్రం సముద్ర ఘోషల సంఘటన అలలు ఎగసి ఎగసి పడుతున్నాయి. సాగర మదనంలా అంతరంగం అల్లా కల్లోలమైపోయింది. జీవితంలో ఇలాంటి క్షణం వస్తుందని ఊహించిన రోజు లేదు. కానీ వచ్చేసింది, వద్దన్నా వచ్చేసింది. కరిగిపోయిన కాలాన్ని, జారిపోయిన శక్తిని ఈ వృద్ధాప్యంలో కొని తెచ్చుకోగలనా? కూర్చుంటే లేవలేని పరిస్థితి, ప్రయాణాలు చెయ్యలేని దుస్థితి. వీటన్నింటినీ అధిగమించే అవకాశం తనకి ఉందా? వదులుకున్న దాన్ని మళ్ళీ పొందగలదా? కానీ పొందాలి. ఆ పట్టుదల తనలో పరవళ్లు తొక్కింది. ఆ ఆలోచనే తనలో లేని బలాన్ని అణువణువున వ్యాపింపచేసింది. అసలు తను కోల్పోయిందేమిటి? ఆ ప్రశ్నే ఆమెను గతంలోకి తొంగి చూసేలా చేసింది. ఒక చల్లటి సాయం సమయంలో చక్రధర్ ఉన్నట్లుండి తన జీవితంలోనికి ప్రవేశించాడు. అంతే, తన జీవితమంతా అతని చుట్టూనే చక్ర భ్రమణంలా చుట్టుకుపోయింది. దానికి తానేమీ బాధపడలేదు. చక్కని సంసారం, అన్యోన్య దాంపత్యం అసలు ఎంతమందికి దక్కుతుంది అనే మురిపమే. అభిలాష్ అంటే తనకు ఎంతో ప్రేమ. తమ ప్రేమ సామ్రాజ్యానికి వారసుడు కదా. ఉద్యోగంలో చేరితే అభిలాష్కి సరైన న్యాయం చెయ్యలేనని వచ్చిన గవర్నమెంట్ ఉద్యోగాన్ని కూడా వదులుకుంది తను. అయినా కానీ ఉన్నంతలోనే వాడి ప్రతి ముచ్చట తీర్చాలనే తాపత్రయం. ఎప్పుడు తమ సుఖాన్ని పక్కన పెట్టి వాడి కోరికలు తీర్చాం. అదే ఇప్పుడు తమకు ఎసరవుతుందని ఏనాడు అనుకోలేదు. తనకు సంపాదన లేదు కనుక ఉన్నంతలోనే సంతృప్తిగా బతకాలని మనసులో కోరికల చిట్టా తెరవకుండా జాగ్రత్త పడింది. గుట్టుగా సంసారం లాక్కొచ్చింది. ఈ ప్రయాణంలో తన మనసుకు అత్యంత ఉత్సాహాన్నిచ్చేవి పాటలే. అందులో ఆత్రేయ మనసు పాటంటే చచ్చేంత ఇష్టం. తను కూడా ఒక్క పాటైనా అలా మనసు మీద పాడాలి అని అన్నది ఎదలోతుల్లో దాగి ఉన్న గాఢమైన కోరిక. అభిలాష్ అప్పుడు ఫిఫ్త్ క్లాస్లో ఉన్నాడు. తమింటి పక్కనే సినీ నిర్మాత నిరంజన్ ఉండేవారు. అప్పుడే ఆయన తీస్తున్న చంద్రలో తనకు అవకాశం ఇస్తాను అని అన్నారు. అందుకు కారణం పాటంటే తనకున్న తాపత్రయమే. తన మాటల్లోనే సాహిత్యం పరవళ్లు తొక్కుతుంది అన్న ఆయన మాటలు నమ్మ బుద్ధయ్యేది కాదు. తనలో అంత ప్రతిభ ఉందా ఏమో. పోనీ ప్రయత్నిద్దామన్నా ఈ వ్యవహారంలో కనీసం నాలుగు సార్లన్నా హైదరాబాద్ రావాల్సి ఉంటుందని, అందుకిష్టమైతే ట్యూన్ ఇస్తానని ఆయన చెప్పేశారు.
సిరి తానంతట తాను వస్తే మోకాలడ్డు పెట్టిన మూర్ఖురాలులాగా తను ఆ అవకాశాన్ని వదులుకుంది. రాణించేదో లేదో అది వేరే సంగతి. అసలు ప్రయత్నమైతే చెయ్యలేదు కదా. నెలకు నాలుగు సార్లంటే మాటలా? తనకొచ్చే జీతంలో అది అయ్యే పని కాదు. ఒకసారి వెళ్ళొస్తే రెండు రోజుల పని అంటే దగ్గర దగ్గర పది రోజులు అభిలాష్ని, చక్రధర్ని వదిలేసి ఉండాలి. ఇవన్నీ జరిగే పనులు కావు. అందుకే అప్పుడు ఆ అవకాశాన్ని వదులుకుంది. కానీ ఇప్పుడు అనిపిస్తుంది వెళ్ళి ఉండాల్సిందని. ఎందుకంటే ఇప్పుడు తనకో స్థాయి ఉండేది. స్థాయి కంటే బంధాలకు ఎక్కువ విలువ ఇచ్చినందుకు తనకంటూ ఏం మిగిలింది? ఏమీ మిగలలేదు. భర్త సంపాదనంతా భార్యదే. అతగాడు సంపాదిస్తాడు, ఆవిడగారు ఖర్చు చేస్తుంది అని అంటుంది లోకం. అది నిజమే. కానీ అక్కడ కండిషన్స్ ఉంటాయి. సంపాదించే వాళ్ళు హక్కుగా మాట్లాడతారు, సంపాదించని వాళ్ళు బిడియం ప్రదర్శిస్తారు. తప్పదు. ఒకవేళ చనువు చూపించినా నా సంపాదన నా ఇష్టం అని అతడన్నా, లేకపోతే నీకేం చెప్పేస్తావు, డబ్బివ్వాల్సింది నేను కదా అని అన్నా ఆత్మాభిమానం, ఆత్మవిశ్వాసం ఉన్నవాళ్లకు ఆ మాటలు జీవితాంతం నీడలా వెన్నాడుతూనే ఉంటాయి. అందుకే తనేనాడు అలాంటి పరిస్థితి తెచ్చుకోకూడదు అని అనుకుంది. ఎప్పుడు ఆ విషయంలో ముందంజ వేయలేదు. వీలైతే వెనకడిగే వేసేది. ఎవరికి చెప్పినా అర్థమయ్యేది కాదు. కానీ ఈ విషయంలోనూ చక్రధర్ తప్పు పట్టేటట్లు ప్రవర్తించేవాడు కాదు. చక్రధర్ తన రక్త సంబంధీకుల్ని ఎలా చూసేవాడో, ఎంత పెట్టేవాడో ఇటు తన వాళ్లకు అలాగే పెట్టేవాడు. చిన్న ఉద్యోగంలో ఉన్నా కానీ పెట్టటంలో ఎంతో అభిమానం కురిపించేవాడు. వీలైనంత పెట్టాలనే చూసేవాడు. పుచ్చేది పుచ్చుకున్నా వంకలు పెట్టేవాళ్లను చూస్తే తనకే బాధ కలిగేది. పెట్టేటప్పుడు కొంచెం, తీసుకునేటప్పుడు కుంచెడు కావాలనుకునే స్వార్థ మనస్తత్వాలు ఈనాటివి. ఏం చేయగలం? ఒక మనిషిలోని ఆప్యాయతను కొలవటానికి కొలతలు ఏముంటాయి? చక్రధర్ అంటే ప్రేమ, ప్రేమంటే చక్రధర్. చుట్టూ ఉన్న వాళ్ళందరినీ తన వాళ్లే అనుకోవటం, ప్రేమించటం అదే అతని మనస్తత్వం. అలాంటి మనిషిని అర్థం చేసుకోలేకపోవటం అవతలి వారి తప్పే అని తన మనసుకు సర్ది చెప్పుకున్నా వెలితిగానే ఉండేది. అలా అర్థం చేసుకొని వాళ్లకు ఇచ్చి మాట పడటం ఎందుకని ఎన్నోసార్లు అనేది. మన తృప్తి కోసం మనం పెడుతున్నాం, వాళ్ళేమిచ్చినా ఏమివ్వకపోయినా నేను పట్టించుకోను అనే పెద్ద మనసు తనది. ఆ వ్యక్తిత్వానికి తనెప్పుడూ అబ్బురపడుతూనే ఉండేది. అరుదైన మనిషి, అలా మరొకరు కనిపిస్తారా అని గత ముప్పై ఐదేళ్ల నుంచి సమాజంలో వెతుకుతూనే ఉంది తను. దొరకటంలా. కనిపించిన ఆ మనిషి కోసం తన అన్వేషణ సాగుతూనే ఉంది ఇప్పటికీ. మరి ఈ వైరాగ్యం ఏమిటి అంటే, సముద్రం ఎప్పుడూ ప్రశాంతంగానే ఉండదు కదా. అలలు కెరటాలు కష్టసుఖాలు మధ్య మధ్యలో తుఫానులు ఉప్పెనలు పలకరిస్తూ ఉంటాయి. అప్పుడు ఎక్కడ పడిపోతామో నిలుస్తామో లేదో ఏమీ తెలియదు, అర్థం కాదు కూడా. అనుభవంలో అర్థమవ్వాలే తప్ప. అలాంటివే ఇప్పుడు తన జీవితంలో కూడా. తినకుండా మిగిల్చి పెట్టాల్సిన పరిస్థితి లేకున్నా కొడుకును మంచి కాలేజీలో ఇంజనీరింగ్ చదివించడానికి చేసిన అప్పు లక్షల్లో ఉంది. మరి వడ్డీలు అసలును మించిపోయాయి. ఆ కొడుకు లక్షలు సంపాదిస్తున్నా తల్లిదండ్రులకు పైసా పెట్టాలంటే ప్రాణం పోయేలా తయారైన కొడుకును చూసి ఎలా చింతించాలో కూడా తెలియట్లేదు. ఇలాంటి వాళ్ల కోసమా తాము కష్టపడింది అని ప్రతి నిమిషం నిలదీసే ప్రశ్నకు సమాధానం ఉండటం లేదు. వాడి జీవితాన్ని మాత్రం విలాసవంతంగా గడుపుకుంటున్నాడు. వందలు పెట్టే చోట వేలు, వేలు పెట్టాల్సిన చోట లక్షలు పెట్టటం. పోనీ డబ్బుందా అంటే అన్నీ అప్పులే. కట్టగలమన్న ధీమా. రేపటి కోసం కాస్త నిలవ చేసుకోరా అని చెప్పినా తప్పే. పెంచిన వాళ్లకు ఆ మాత్రం సలహా ఇచ్చే హక్కు ఇవ్వని కొడుకు ఇప్పుడో కొత్త విషయం కనిపెట్టడం ఎనిమిదో వింతలా అనిపించింది. అప్పు తీర్చకపోతే ఓ కిడ్నీ అమ్మేసుకుంటాడట. ఇక అప్పులు చెయ్యి, ఆ రెండో కిడ్నీ కూడా అమ్మేసుకో అని చెప్పాలన్నంత కోపం వచ్చింది వాడి రెండో మాట విన్నాక. డబ్బు సంపాదించి మళ్ళీ కిడ్నీ పెట్టించేసుకుంటాడట. అబ్బా, వైద్య పరిజ్ఞానాన్ని ఇప్పటి పిల్లలు తమ ఊహల్లో ఎలా అనునయించుకుంటున్నారు? అంతా కోడలే చేస్తుంది అని అంటారు అందరూ. తను ఒప్పుకోదు. తమ పెంపకంలో సంస్కారం పెంచుకున్న కన్నబిడ్డకే తామంటే విలువ లేనప్పుడు పరాయింటి పిల్లను తప్పు పట్టడం ఎందుకు? వాడు తనకంటూ ఏమీ మిగుల్చుకోనప్పుడు, ఏమీ దాచుకోలేనప్పుడు ఇక తమకేం పెడతాడు? అసలు ఇవ్వకూడదనే నేనిన్ని అప్పులు పెంచుకున్నానని ఎవరితోనో చెబుతున్న మాటలు తన చెవిన పడ్డాయి. చెవిటి వాళ్ళు ఎంత అదృష్టవంతులు అనిపిస్తూ ఉంటుంది అలాంటప్పుడు. తల్లిదండ్రులుగా ఎంతో ఇవ్వాలని చూశాం, ఉన్నంతలో కోరికలు అన్నీ తీర్చాం. కానీ ఈ పిల్లలు మాత్రం ముది వయసులో తమకు ఎంత ఇవ్వకుండా ఉంటే బాగుంటుందని చూస్తున్నారు. ఎంత వ్యత్యాసం! పెద్దల బాగోగులు చూసుకునే పిల్లలను చూసినప్పుడు అదెంతో అపురూపమైన విషయంగా అనిపిస్తుంది. అలా దిగజారిపోయాయి ఈనాటి మనస్తత్వాలు. ఏ పుస్తకం తెరచినా ఇవే kathalu, ఇవే వెదలు. ఎందుకంటే వృద్ధాప్యంలో బాధలు పడుతున్న వాళ్లే ఇప్పుడు ఎక్కువ మంది. కళ్ళ ముందు అందరూ వాళ్లే కనిపిస్తుంటే మరి అలాంటి kathalu రాక ఎలాంటి వస్తాయి? ప్రతి కుటుంబము ఈనాడు ఎదుర్కొంటున్న సమస్య ఇదే. తెలియని పిల్లని కోడలుగా తెచ్చుకుంటే ఏమవుతుందో, ఎలా ఉంటుందో అని ఆలోచించి తెలిసిన పిల్లను తెచ్చుకుంటే పరిస్థితులు మరింత విషమంగా తయారవుతున్నాయి.
అప్పటిదాకా చూపించిన మంచితనాన్ని దుప్పటి ముసిగేసినట్లు మాయం చేసి కొడుకు కోడలు తామిద్దరే లోకంలాగా మారిపోయి కుటుంబంతో సంబంధం లేనట్లు ప్రవర్తిస్తున్నారు. మళ్ళీ ఆమెకు పుట్టింటి వాళ్ళు మాత్రం కావాలి, వాళ్ళతో సరదాలు షికార్లు ఉండాలి. ఎప్పుడు సెలవచ్చినా వాళ్ళు తమ ఇంటికి రావాలి, టూర్లు తిరగాలి, సంతోషాలు పంచుకోవాలి. మెట్టినింటి వైపు వాళ్ళు మాత్రం అసలు వీరింటి గుమ్మం తొక్కాలంటేనే భయపడేటట్లు, ఆ ఆలోచనే రాకూడదు అని అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు. కుక్క కూడా ఛీ పో అని అంటే మళ్ళీ ఆ గుమ్మం వంక చూడదు. అలాంటిది తల్లిదండ్రుల్ని కాదనుకున్న కొడుకు ముఖం వాళ్ళు చూస్తారా? కనీసం వాళ్ళ ఇంటికి వెళతారా? అదే కదా వాళ్ళు కోరుకునే ఆనందం. అది అడగకుండానే దక్కుతుంటే మరి ఆనందమేగా. ఏం పిల్లలు, రోజుకో వింత మాట ఫోనుల్లో వింటుంది. పక్కింట్లోనూ ఇదే పరిస్థితి. ఇంకా చెప్పాలంటే ఇంతకంటే పెద్దదే. సంపాదన పరంగా, ఆరోగ్యపరంగా తాము శక్తివంతులమని, దానికోసం ఎవరి మీద ఆధారపడవలసిన స్థితిలో లేమని అంటారు వాళ్ళు. పైగా మీరే ఆ పరిస్థితుల్లో ఉన్నారని కాబట్టి మిమ్మల్ని దగ్గర ఉంచుకోలేం, కానీ అప్పుడప్పుడు వచ్చి కనిపిస్తాము. ప్రేమ ఉండబట్టే కదా అలా వస్తున్నాము. అవసరం లేకున్నా మీ గురించి ఆలోచిస్తున్నాం అని గర్వంగా చెబుతున్న కొడుకుల్ని చూసి మన సంప్రదాయం, మన భారతీయులు సిగ్గుతో తలలు దించుకోవలసిందే. తల్లిదండ్రులు పిల్లల మధ్య సంబంధమంటే ఇదేనా? వీళ్లను కనిపెంచాల్సిన అవసరమేంటి? తాహతు లేకపోయినా పెద్ద చదువులు చదివించాల్సిన అవసరం ఏమిటి? ఆ పైన అప్పుల కొండని చూసి భయపడటం ఎందుకు? ఇప్పటి పిల్లల్ని చూసి కనీసం పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళైనా జాగ్రత్త పడాలి. ఉన్నంతలోనే పిల్లల్ని పెంచి పెద్ద చేస్తే మంచిది. వృద్ధాప్యంలో శారీరక బాధ ఎలాగూ తప్పదు. ముందే జాగ్రత్త పడితే కనీసం ఆర్థిక బాధలన్నా తప్పుతాయి. పెంచిన ప్రేమకు, రక్త సంబంధానికి విలువలేని తల్లిదండ్రుల జీవితాలు వృద్ధాప్యంలో తుఫానుకు ఊగిసలాడే పడవల్లాంటివి. అనుక్షణం ఒంట్లో అపాయంలోనే ఉంటాము. శక్తి ఉన్నంత వరకు ఎవరి మీద ఆధారపడని తల్లిదండ్రులు ఆ శక్తి ఉడికిపోయినప్పుడు సంపాదించుకోలేక, వండుకు తినే ఓపిక లేక క్షణికావేశంలో ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఆలోచనలు ఆమెను కల్లోలపరుస్తున్నాయి. ఇప్పుడు ఇదంతా కాదు, కొడుకు తలకొరివి పెట్టాలి, అప్పుడే తన ఆత్మకు శాంతి. అందుకే కొడుకు చెప్పినట్లే వింటా అని అన్నాడు చక్రధర్. తల్లిదండ్రుల్ని ఎంత దూరంగా పెట్టాలా అని వాడు ఆలోచిస్తుంటే ఎంత దగ్గరవ్వాలా అని ఒక తండ్రిగా చక్రధర్ ఉత్సాహం చూపిస్తున్నాడు. కానీ ఆ ఇంట్లోకి వెళ్ళి స్వాతంత్ర్యాన్ని పోగొట్టుకోవటం తనకు మాత్రం ఇష్టం లేదు.
అసలు తామిద్దరిని ఇంట్లోకి రానిచ్చే ఉద్దేశం లేదని వాడు చెప్పినా కానీ తండ్రి హృదయం మళ్ళీ మళ్ళీ ప్రయత్నించమంటుంది. ఆ విషయం కూడా ఎంత తెలివిగా చెప్పాడో. మీ సామాన్లన్నీ ఎక్కువ ఉన్నాయి కదా, ఒకే ఇంట్లో అవన్నీ పట్టవు, అందుకని పక్కనే ఓ అపార్ట్మెంట్ తీసుకుందాం అని అన్నాడు అభిలాష్. మళ్ళీ క్షణకాలం దాటకముందే ఇక్కడ దొరక్కపోతే ఆ ఎదురు అపార్ట్మెంట్లో, లేదంటే మరి కాస్త దూరంలో అన్నాడు. అలా అలా మాటల్లోనే తనింటి నుంచి తల్లిదండ్రులను దూరం పెంచేశాడు. మళ్ళీ బదిలీ వచ్చినప్పుడు తన సామాన్లు తను తీసుకొని వెళ్ళిపోవాలంటే విడిగా ఉంటేనే సులభం అని అంటాడు. దూరంగా వేరే ఇంట్లో ఉంటే టిఫిన్లు భోజనాలు వాళ్లే తెచ్చి పెడతారట. అరచేతిలో స్వర్గమంటే ఇదే కాబోలు. వాళ్ళు పదకొండో పన్నెండింటికో లేస్తారు. ఈ ముసలి ప్రాణాలు తిండి కోసం అప్పటిదాకా ఎదురు చూడాలన్నమాట. మాట్లాడితే సరిపోతుందా? అందులో కొంచెమైనా నిజాలుండాలిగా. సరిగ్గా మూడో నెలలో ఆ మాటలన్నీ అటకెక్కి కూర్చున్నాయి. ఏ కడుపో వస్తే చాకరీ చేయటానికి తల్లిదండ్రులు కావాలన్నమాట. పని వాళ్ళు వీళ్ళంతా నమ్మకంగా పనిచేయరు కదా. ఇప్పుడు ఇంటికి రావద్దు, తరిమి కొట్టి మళ్ళీ అవసరానికి పిలిస్తే బుద్ధున్న వాళ్ళు ఎవ్వరూ వెళ్ళరు. కానీ చక్రధర్ మాత్రం ప్రేమనే మాటకు తల వంచుతాడు. అతను స్పెషల్ నాన్న. పిల్లలు తెలియక తప్పు చేస్తారు, వాళ్ళని క్షమించాలి కదా, వెళదాం పాపం అని అంటాడు. పిల్లలెప్పుడూ తప్పులు చేస్తూనే ఉంటారు, తల్లిదండ్రులు ఎప్పుడూ క్షమిస్తూనే ఉండాలి. ఎంత మంచి సిద్ధాంతం. తమని వాళ్ళెంత దూరంగా పెడుతున్నా ఛీ పో అని అంటున్నా మనం ప్రేమను కురిపించాలి. అందరిది ఇదే మాట. లేకపోతే ఆ కోడలు చూడు మీ వాళ్ళు అని అంటూ ఇంకా ఇంకా ఎక్కించేస్తుందని. ఎక్కిస్తే ఎక్కిపోయే నిషా లాంటిదే మనసైతే దానిని మనం మార్చగలమా, కరిగించగలమా? పరాయింటి నుంచి వచ్చిన పిల్లని మన పిల్ల అని మనందరిలోనూ కలుపుకొని పోవాలి. దానికి బదులు ఆ పిల్లను పూర్తిగా నెత్తికెక్కించుకొని కుటుంబ సభ్యులనే పరాయి వాళ్లను చేస్తుంటే ఏ తల్లిదండ్రులు మాత్రం ఆ బాధ భరించగలరు? ఏ వృద్ధాశ్రమాలకి వెళ్ళినా ఇలాంటి అనుభవాలే. కాకపోతే kathalu, డైలాగ్స్ మారుతూ ఉంటాయి అంతే. తనిలాంటి ఆలోచనల్లో పడి కొట్టుకుంటూ ఉంటే ఇంతలో ఫోన్ మోగింది. ఎవరా అని చూస్తే ఆనంద్. ఏమిటో ఆనంద్తో మాట్లాడుతుంటే తన అభిలాష్తో మాట్లాడుతున్నట్లే అనిపిస్తుంది. తను కూడా అలాగే ఉంటాడు. అమ్మా అమ్మా అని అంటూ. తను డైరెక్టర్. బాలరత్నం దగ్గర పదేళ్లుగా అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాడు. టైం కోసం చూస్తున్నాడు డైరెక్టర్ అవటానికి. నా దగ్గరికి వచ్చేయండమ్మా అని ఎన్నిసార్లు అంటాడో. రక్త సంబంధం కన్నా ఈ అనుబంధాలే ఎంతో అపురూపంగా ఉంటాయి. అభిలాష్ ప్రవర్తన చూసినప్పుడల్లా ఆనంద్ దగ్గరికి వెళ్ళిపోవాలి అని ఉంటుంది. కానీ చక్రధర్ ఒప్పుకోడుగా.
ఛీ అన్న కొడుకే కావాలంటాడు. వాడు మనల్ని వదులుకుంటే మనము వాణ్ణి వదిలేసుకుంటామా అని వాడినే పట్టుకొని వేలాడతాను అని అంటాడు. తను అభిలాష్ని వదిలి ఉండలేదు. అలా అని అసహించుకునే కొడుకు చెంత క్షణమైనా ఉండలేదు. కాలమే తన సమస్యకు పరిష్కారం చెప్పాలి. అమ్మా, అమ్మా, అమ్మా అవతల నుంచి ఆనంద్ పదే పదే పిలుస్తున్నాడు. అతనిలో కంగారు పెరుగుతుంది. అప్పుడే ఈ లోకంలోకి వచ్చి చెప్పానంద్ అని అంది. అమ్మా, ఒక్క క్షణం నాకు గుండె ఆగినట్లయింది. ఫోన్ ఎత్తి కూడా పలకరు. మీకేమైనా అవుతుందన్న ఊహే నేను భరించలేను.
ఓ అదే, ఏవో ఆలోచనలే ఆనంద్. సరే చెప్పు, ఏంటి కబుర్లు? అమ్మా, శార్వాణి గారు నాకు సినిమా డైరెక్షన్ ఛాన్స్ ఇస్తానన్నారు. ఆ వార్త నీకే చెప్పాలని పొద్దుట్నుంచి ఆతృత. నువ్వు లేచావో లేదో అని నా ఆతృతను ఎప్పటిదాకా అణుచుకొని ఇప్పుడు ఫోన్ చేశాను. ఓ అవునా, కంగ్రాట్స్. దానిని నిలబెట్టుకో నాన్నా అని అంది అభిమానంగా. నీ ఆశీర్వాదం ఉంటే చాలమ్మా, నాదేముంది. ఆనంద్, మన జాతకాలు రాసేది పైన ఆ దేవుడు, అతని ఆశీర్వాదమే మనకు ముఖ్యం. ఏమోనమ్మా, మీరు పరిచయం కాకముందు నాకు తెలీదు, ఇప్పుడు మాత్రం మీరే నా దేవత. మాటలు రావటం లేదు అతని అభిమానానికి. అమ్మా మాట్లాడరేం? చెప్పు నాన్న, వింటున్నాను. నా సినిమాకు పాటలన్నీ మీరే రాయాలమ్మా, మాటలు కూడా రాస్తే ఇంకా ఆనందం. కథ గురించి డిస్కస్ చేద్దాం. అందుచేత ముందే రోజు ఎలాగైనా ఆవిడ చేత ఓకే చేయించుకుంటాను అంతే. చిన్న పిల్లాడిలా పట్టుబడుతున్నాడు. తనకు మంచిదే. ఎప్పుడో చేజార్చుకున్న అవకాశం ఇప్పుడు చేతుల్లోకి వచ్చింది. ఇప్పుడు భర్త, పిల్లల గురించి ఆలోచించాల్సిన అవసరమూ కనిపించడం లేదు. ఇప్పుడు వాళ్లకు తను అక్కర్లేదు కదా. కనీసం సాహిత్యమైన తోడు పంచుకుంటే మనస్సు కుదుట పడుతుందేమో. తన ఆలోచనలో తను కొట్టుకుపోతుంది. ఏమ్మా, సరే అన్నట్లే కదా, నేను రాయగలనా ఆనంద్ అని సంశయిస్తూ అంది. అనుమానమే లేదమ్మా, ఆ నమ్మకం నాకుంది. అనే చిన్న మాట చెప్పేయండి, లేదంటే మీ ఇంటి ముందు ధర్నా చేసేస్తాను. అంతొద్దులే ఆనంద్, రాస్తాను కానీ బాగుంటేనే తీసుకో, లేదంటే లేదు. ఒప్పుకున్నారు అదే చాలు. అసలు బాగుందో లేదో చూడాల్సిన అవసరమే ఉండదమ్మా. ఓ మంచి రోజు చూసి ప్రారంభించేద్దాం, సంతోషం అని తను ఫోన్ పెట్టేసింది. ఇకప్పట్నుంచి తనలో ఏదో కొత్త ఉత్సాహం పొంగుకొస్తుంది. తీయని బంధాలు.
సినిమా సూపర్ హిట్ అయింది. ఇది ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా ఎవరి నోటి నుంచైనా ఆ సినిమాలో పాటలే. అదే హవా చెలరేగుతుంది. సినిమాలో ప్రతి మాట ఓ ఆణిముత్యమే. ఒక్క సినిమాతో ఫిల్మ్ రైటర్గా ఆమె పేరు మారు మోగిపోయింది. ఆఫర్ల మీద ఆఫర్లు తన్నుకొచ్చాయి. వచ్చిన అవకాశాలన్నీ ఒడిసి పట్టుకుంది. ఇప్పుడు తన చేతి కింద ఎందరో మనుషులు. కాలు కింద పెట్టాల్సిన పని లేదు. డబ్బు కోసం ఆలోచించాల్సిన పరిస్థితి లేదు. ఒక సంవత్సరంలో పరిస్థితి తలకిందులైపోయింది. అందనంత ఎత్తులో ఆమె. IT ఉద్యమంలో ఉద్యోగం తీసేసిన లిస్టులో అభిలాష్. జాలేసింది కానీ కనికరం మాత్రం కరగలేదు ఈ తల్లి హృదయానికి. తన గుండెను అంతలా బండరాయిగా మార్చేశాడు. వాడి మాటంటే తనకు ప్రాణం, వాడి చూపంటే తనకిష్టం. వాడు బాధపడినా, వాడి కళ్ళల్లో కన్నీళ్ళొచ్చినా తను చూడలేదు. ఎంతైనా కన్నతల్లిని కదా. కానీ వాడు పొగరుగా మాట్లాడిన మాటలు, మమ్మల్ని పెట్టించిన కన్నీళ్ళు ఏవి మర్చిపోలేకపోతున్నాను. ఎన్నాళ్ళు మమ్మల్ని, మా ప్రేమను కాదనుకున్న వాడిని కష్టం వచ్చిందని ఇప్పుడు నేనెందుకు ఆదరించాలి? మీ అప్పులతో నాకేంటి సంబంధం అని అంటూ వాడి కోసం చేసిన అప్పుని కూడా పట్టించుకోని కొడుకు అభిలాష్ ఇప్పుడు కష్టాలలో ఉన్నాడని తనెందుకు బాధపడాలి? తనిప్పుడు కావాలంటే ఓ కంపెనీ పెట్టించగల స్థితిలో ఉంది. కానీ యువరక్తంతో బంధాలకు విలువ ఇవ్వకుండా, విలువలను పట్టించుకోకుండా తయారైన ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిందే. వాడికి తన మీద తమకు నమ్మకం ఎక్కువ కదా. ఆ నమ్మకంతోనే వాడు మళ్ళీ పైకి రావాలి. అదే వాడికి మంచిది అని నిర్ణయించుకుంది. అభిలాష్ని ఆదుకోవటం లేదని చక్రి అలిగి కూర్చున్నాడు. ఏం, తాము కన్నీళ్లు పెట్టినప్పుడు వాడు అర్థం చేసుకున్నాడా? ఇంకా వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటే మేము చూడలేకపోతున్నాము అని అభాండం వేశాడు. మీరు బాధపడుతున్నారని మేము బాధపడాలా అని అన్నాడు. ఇన్ని మాటలన్నా వాడిని తను క్షమించాలా? ఓవైపు మనసు గాయపడిన తల్లిగా, మరోవైపు కని పెంచి లాలించిన తల్లిగా తనవి రెండు పాత్రలు, రెండు రకాల వేదనలు. సాయం చెయ్యమంటూ ఒకరు, వద్దని మరొకరు చెరోవైపు లాగేస్తున్నారు. ఇలా ఈ సంఘటనలు, ఈ అనుభవాలు ఒక ఫిల్మ్ రైటర్గా తన కళాన్ని మరింత పదునెక్కించాయి. ఈ రెండు రకాల బాధలకి పరిష్కారం భగవంతుడికే వదిలేస్తే మంచిది అని అనిపించింది. ఎందుకంటే మనల్ని నడిపించేది ఆయనే కదా. అనుకున్నట్లుగానే ఆనంద్ తీసిన రెండో సినిమా నిత్య వసంతం కూడా హిట్ అయింది. మొదటి సినిమా కంటే రెండోది మరీ బాగుందని, చూసిన వారే మళ్ళీ మళ్ళీ చూస్తున్నారని, కలెక్షన్స్ అంచనాలకు మూడింతలు ఉన్నాయని.
ఇదంతా మీ వల్లే అని ఆ క్రెడిట్ అంతా తనకే ఇచ్చేస్తున్నాడు. మరి ఆ సినిమాకి కూడా మాటలు పాటలు తనే రాసింది. కానీ సినిమా అనేది సమిష్టి కృషి. అందులో దర్శకుడు సినీ బ్రహ్మ. తామంతా ఆయన చెప్పినట్లు చేసుకుపోయే విద్యార్థుల్లాంటి వాళ్ళం. అందులో పనిచేసిన ప్రతి ఒక్కరికి ఆ క్రెడిట్ దక్కుతుంది. ఈ విజయం తామందరిది, ముఖ్యంగా ఆనంద్ది అని అంటూ ఆ సినిమా వేడుకలో అందరితో కలిసి సంతోషాన్ని పంచుకుంది తను. ఆ తర్వాత ఫిల్మ్ రైటర్గా ఎన్నెన్నో అవార్డులు, పురస్కారాలు దక్కాయి. అవన్నీ కలలో కూడా ఆమె ఊహించనివే. ప్రభుత్వ సత్కారాలు అందుకుంది. ఆ సంతోషం కన్నా అభిపడే కష్టాలే తనను ఎక్కువ బాధించేవి. దూరంగా ఉన్నా తన కొడుకు ఎప్పుడూ అభివృద్ధిలో ఉండాలనేదే తల్లిగా తన కాంక్ష అని పదే పదే తన మనసుకు చెప్పుకునేది. దేవుడు ఆమె మొర ఆలకించినట్లు అభి పడిలేచిన కెరటంలా మళ్ళీ నిలదొక్కున్నాడు. ఎంతో సంపాదించాడు. కానీ దానితో ఆనందాన్ని పొందలేకపోయాడు. అన్నీ ఉన్నా ఏదో లేని లోటు అతనికి స్పష్టంగా కనిపిస్తుంది. ఇన్నాళ్ళు అది తనకి కనిపించలేదు. అదే అమ్మా నాన్నల ప్రేమ, వాళ్ళు చూపుల్లో కనిపించే అనురాగం అతనికి ఎక్కడ వెతికినా దొరకలేదు. అప్పటిదాకా భార్య విధేయుడిగా ఉండటం తప్ప తను సాధించింది ఏమీ లేదు అని అర్థమైంది. తల్లిదండ్రులను భార్య ముందే చులకన చేశాడు. దాంతో ఇంట్లో ఎవరి మీద తన భార్యకు గౌరవం లేకుండా పోయింది. భార్య విధేయుడిగా ఉంటూ ఎంతో బాగా చూసుకుంటున్నా తన మీద కూడా విసురులు కసురులు నిత్య కృత్యాలుగా మారిపోయాయి. దానికి ఏసడింపులు నిర్లక్ష్యాలు తోడయ్యాయి. చిన్నతనం నుంచి తప్పు చేస్తే తప్ప ఏనాడు కసురుకోని అమ్మా నాన్న గుర్తుకొచ్చారు. వాళ్ళ పట్ల తన ప్రవర్తన గుర్తుకొచ్చింది. అప్పట్లో తను మాట్లాడింది కరెక్ట్, తను చెప్పిందే నిజం అనిపించేది. అమ్మా నాన్నలే తప్పుగా మాట్లాడతారని మూర్ఖత్వంగా ఆలోచించాడు. కానీ ఇప్పుడు అనుభవాలు అన్నీ అర్థం అయ్యేటట్లుగా చేశాయి. బంధాలు లేని జీవితం ఎడారిలా నిస్సారం అని కూడా తెలుసుకున్నాడు. కానీ తల్లిదండ్రులు తనను మళ్ళీ ఆదరిస్తారా అన్న సంశయమే తనను ఎక్కువ పీడిస్తుంది. ఏ ముఖం పెట్టుకుని వాళ్ళ దగ్గరికి వెళతాడు? ఎన్ని మాటలన్నాడు తను? తనేనా అలా మాట్లాడింది? ఇలా ఎన్నో వేల ప్రశ్నలు అతని కళ్ల ముందు మెదిలాయి. చిన్నతనంలో క్లాసులో ఫస్ట్ రావాలని తనకన్నా అమ్మే ఎక్కువ తాపత్రయపడేది. ఏదైనా ఒక ప్రశ్న చదవటం మర్చిపోతే తను స్కూల్ బస్సులో వెళ్ళిపోయినా తన వెనక బండి మీద వచ్చే తన తోటి క్లాస్ పిల్లలకు అదే పనిగా ఫోన్ చేసి మరీ చెప్పి పంపించేది. వాళ్ళు చెప్పారా లేదా అని మళ్ళీ తనను కనుక్కునేది.
తన ప్రతి విషయంలో అంత శ్రద్ధ తీసుకునేది. వార్ధక్యంలో వాళ్ళకి తన అవసరం ఎంతో ఉందని తెలిసినా తను పట్టించుకోలేదు. అవసరానికి వాడుకునేవి కాదు ప్రేమలు. కానీ దుష్యంతుడు శకుంతలను మర్చిపోయినట్లు తల్లిదండ్రులని మర్చిపోయాడు. అతనికి మునిశాపం మరి తనకి ఏమో ఏమైందో తెలీదు. తను తనుగా మాత్రం లేడు. ఎప్పటి అభిలాష్కి పాత అభిలాష్కి పోలికే లేదు. అప్పటి అభి అందరితో ఎప్పుడూ ప్రశంసలు పొందుతూ ఉండేవాడు. ఇప్పుడు అభి తల్లిదండ్రులను చేరదీయని లక్షల మందిలో ఒకడిగా చేరిపోయాడు. పై స్థాయి నుంచి ఒకేసారి పాతాళానికి జారిపోయాడు. తన చక్కటి వ్యక్తిత్వం ఎలా కనుమరుగైపోయిందో తనకే తెలియలేదు. ఎందుకలా ఎందుకలా ఎంత ప్రశ్నించుకున్నా సమాధానం లేదు. వీటికి తన తల్లి మాత్రమే సరైన సమాధానం చెబుతుంది. అమ్మ చిరునవ్వు, అమ్మ వడి, నాన్న చల్లని నవ్వు ఇవే ఇవే తనలోని భావాలకు సమాధానాలు చెప్పగలవని అర్థం చేసుకున్నాడు. వెంటనే కారు కీస్ తీసుకుని బయటకు పరిగెత్తాడు అభి. అభి, ఎక్కడికి వెళుతున్నారు అని భార్య అడుగుతున్నా సమాధానం ఇవ్వలేదు. అమ్మ ఇంటి గుమ్మం తొక్కాడు అభి. ఆ సమయంలో పూజ చేసుకుంటున్న తల్లి కాళ్లకు ఏదో తడి తగిలింది. కళ్ళు తెరిచింది ఆమె. నిలువెత్తు కొడుకు నీరుగారిపోయి తల్లి పాదాలను కన్నీటితో అభిషేకిస్తున్న దృశ్యం. అభి, ఏమిటిది, లే అని అంది. నువ్వు నాన్న క్షమించామని చెబితే కాని నీ పాదాలు విడవనమ్మా అని అన్నాడు అభి ఏడుపు గొంతుతో. పిచ్చోడా అని అంది తల నిమురుతూ. ఏటిలోని కెరటాలు ఏరు దాటిపోవు, ఎదలోపల మమకారం ఎక్కడికి పోదు. పక్కింట్లో నుంచి వస్తున్న పాట ఆమె హృదయాన్ని మెలితిప్పింది. తమ బిడ్డ తమను చేరుకున్నాడు, అంతకంటే ఇంకేం కావాలి? అతన్ని పైకి లేపి తనివితీరా ముద్దు పెట్టుకుంది. ఆమె పక్కనే వచ్చి నిలబడ్డాడు చక్రధర్. మరి నావంతో అని అన్నాడు పట్టరాని ఆనందంతో. తల్లిదండ్రులిద్దరి మధ్య చిన్న పిల్లాడిలా ఒదిగిపోయాడు అభి. రక్త సంబంధాలు అంతే, ఎంత దూరమైనా అవి దగ్గరవటం కోసమే. కథ పేరు కోల్పోయిన జీవితం. రచయిత యలమర్తి అనురాధ గారు.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి? అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. రేపు మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.